Hello friends, this is D S R with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. అట్టుడుకుతున్న లాస్ ఏంజిల్స్, అక్రమ వలసదారుల ఏరివేతను వ్యతిరేకిస్తూ మూడో రోజు కొనసాగిన ఆందోళనలు. నేషనల్ గార్డు మోహరింపును తీవ్రంగా నిరసించిన స్థానికులు, మాస్కులతో ముఖం కప్పుకొని రెచ్చిపోయిన ఆందోళనకారులు, వీధుల్లో తిరుగుతూ కార్లకు నిప్పు, టియర్ గ్యాస్, రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించిన పోలీసులు. మాస్కుతో కనిపించిన వాళ్ళందరినీ అరెస్టు చేయాలని ట్రంప్ ఆర్డర్. అరవై తొమ్మిది మంది ప్రధాన కార్యదర్శులు, ఇరవై ఏడు మంది ఉపాధ్యక్షులు. జంబో పీసీసీ తొంభై ఆరు మంది నేతలకు పదవులు. ఓ ఎంపీ, పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు అవకాశం. డెబ్బై శాతం పదవులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకే మహేష్ గౌడ్ అంటుండ్రు. ఇంకా పెండింగ్లోనే వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టులు. పీసీసీలో తొంభై ఆరు మంది నేతలకు కీలక పదవులు అప్పగిస్తూ కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయం తీసుకున్నది. ఇటీవల పీసీసీలో ఐదు కమిటీలను ప్రకటించిన ఏఐసీసీ తాజాగా ఇరవై ఏడు మంది నేతలకు పార్టీ ఉపాధ్యక్ష పదవులుగా, అరవై తొమ్మిది మందికి పీసీసీ ప్రధాన కార్యదర్శులుగా అవకాశం కల్పించింది. దాదాపు ఆరు నెలలుగా పెండింగ్లో ఉన్న పీసీసీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శుల పదవులను కేటాయిస్తూ కాంగ్రెస్ అధిష్టానం సోమవారం జాబితాను విడుదల చేసింది. ఏఐసీసీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆదేశాల మేరకు కాంగ్రెస్ జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ దీన్ని రిలీజ్ చేశారు. లిస్టులో ఓ ఎంపీ, పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నారు. పీసీసీ కార్యవర్గంలో కీలకమైన వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టును మాత్రం ఇంకా పెండింగ్లో పెట్టారు. కార్యవర్గంలో డెబ్బై శాతం పదవులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఇచ్చినట్టు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు. ఇరవై ఏడు మంది ఉపాధ్యక్షులు బీసీలు ఎనిమిది మంది, ఎస్సీలు ఐదుగురు, ఎస్టీలు ఇద్దరు, మైనార్టీలు ముగ్గురు ఉన్నారు. ఇందులో అరవై ఏడు మంది శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలే. ఇక అరవై తొమ్మిది మంది ప్రధాన కార్యదర్శులు బీసీలు ఇరవై ఆరు మంది, ఎస్సీలు తొమ్మిది మంది, ఎస్టీలు నలుగురు, మైనార్టీలు ఎనిమిది మంది ఉన్నారు. ఇందులో అరవై ఎనిమిది శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలేనని పీసీసీ ప్రకటించింది. సుమారు రెండు దశాబ్దాలుగా కాంగ్రెస్లో కొనసాగుతున్న వారికి ఈ కమిటీలో పెద్దపీట వేసింది. అర్చక ఉద్యోగులకు గ్రాట్యుటీ పెంపు. దేవాదాయ శాఖల్లో పనిచేస్తున్న అర్చకులకు ప్రభుత్వం గ్రాట్యుటీని నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షలకు పెంచింది. ఆలయాల్లో సుదీర్ఘంగా కాలం సేవలందిస్తున్న అర్చక ఉద్యోగ సంఘాల సంక్షేమ నిమిత్తం ప్రత్యేక నిధిని ఏర్పాటు చేసింది. ఛత్తీస్గఢ్లో పేలిన మందుపాతర. ఛత్తీస్గఢ్లో సుక్మా జిల్లాలో మందుపాతర పేలి ఏఎస్పీ ఆకాశ్రావు గిరిపుంజ నలభై రెండు మృతి చెందారు. అలాగే కుంట డీఎస్పీ భానుప్రకాష్ చంద్రకర్, సిఐ సోనాల్ గ్వాలా తీవ్రంగా గాయపడ్డారు.
మావోయిస్టు ఆడెల్లు అంత్యక్రియలు పూర్తి. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు మైలారపు ఆడెల్లు ఆలియాస్ భాస్కర్ అంత్యక్రియలు సోమవారం ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలంలో పొచ్చార్లో ముగిశాయి. పౌర హక్కుల సంఘాల, ప్రజా సంఘాల నిరసన నేతలు, మాజీ మావోయిస్టులు పాల్గొన్నారు. శాఖలపై మంతనాలు. ఢిల్లీలో కేసీ వేణుగోపాల్తో సీఎం రేవంత్ రెడ్డి చర్చలు. కొత్త మంత్రులకు కేటాయించే పోర్టుఫోలియోలపై కసరత్తు. కొందరు పాత మంత్రుల శాఖల మార్పుపై ఊహాగానాలు. కేబినెట్ బెర్తులు రాక నారాజైన వాళ్లకు త్వరలో పదవులు. ఖాళీ అయిన విప్, కీలక కార్పొరేషన్ పోస్టులు ఇచ్చే ఛాన్స్. మిగిలిన మూడు మంత్రుల పదవుల భర్తీపైన ఫోకస్. అన్ని కొలిక్కి వస్తే వచ్చే నెలలో పంచాయతీ ఎన్నికలు. కేబినెట్లోకి కొత్తగా తీసుకున్న ముగ్గురు మంత్రులు కేటాయించబోయే శాఖలపై సీఎం రేవంత్ రెడ్డి కసరత్తు ముమ్మరం చేశారు. ఆదివారం మంత్రులుగా ప్రమాణం చేసిన గడ్డం వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, వాకిటి శ్రీహరి ఏ శాఖలు కేటాయించాలో ఇప్పటికే అంచనాకు వచ్చిన ఆయన సోమవారం సాయంత్రం ఢిల్లీలో కాంగ్రెస్ జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో ప్రత్యేకంగా సమావేశమై చర్చించారు. ప్రస్తుతం ఇతర మంత్రుల శాఖలు కేటాయించగా మిగిలిన education, home, municipal and urban development, mining, స్పోర్ట్స్తో పాటు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లు సీఎం వద్దే ఉన్నాయి. కొత్తగా మంత్రివర్గంలోకి తీసుకున్న వారికి ముగ్గురికి సీఎం వద్దున్న శాఖలే కేటాయిస్తారనే చర్చ ఆదివారం సాయంత్రం వరకు జరిగింది. కానీ సోమవారం ఢిల్లీలో మారిన పరిణామాలతో పాత మంత్రులకు చెందిన పలు శాఖల్లో మార్పులు వచ్చే అవకాశం ఉంటుందని ప్రచారం జరుగుతుంది. నాన్న బాటలో నడుస్తూ ఆయన నేర్పించిన రాజకీయ విలువలతోనే ముందుకెళ్తా. మంత్రి వివేక్ వెంకటస్వామి. రాహుల్ ఆలోచనకు తగ్గట్టు మంత్రివర్గ విస్తరణ ఏ శాఖ అప్పగించినా ప్రభుత్వానికి మంచి పేరు తెస్తానని వెల్లడి. ఢిల్లీలో కాంగ్రెస్ చీఫ్ ఖర్గే, కేసీ వేణుగోపాల్తో కలిసి కృతజ్ఞతలు. అంతా ఇంజనీర్లే చేశారు. బ్యారేజీల లొకేషన్ల మార్పు, నీటి నిల్వ వాళ్ల నిర్ణయమే. హరీష్ రావు. కాళేశ్వరం కమిషన్ విచారణలో వెల్లడి. నీళ్లు నింపాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఇవ్వలేదు. మహారాష్ట్ర అభ్యంతరాలు, సిడబ్ల్యూసీ సిఫార్సుల మేరకే తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు మారడం. కాళేశ్వరం కార్పొరేషన్కు గ్యారెంటీలు ఇచ్చి బడ్జెట్ కేటాయించడం. ప్రతి విషయానికి కేబినెట్ ఆమోదం ఉందని స్పష్టీకరణ. నలభై నిమిషాల పాటు ఇరవై ప్రశ్నలు సంధించిన కమిషన్. మేడిగడ్డ అన్నారం సుందిల్ల బ్యారేజ్లో నీటి నిల్వ, అన్నారం సుందిల్ల బ్యారేజీ లొకేషన్ల మార్పు అంతా ఇంజనీర్లే చేశారని ఇరిగేషన్ శాఖ మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు. అవన్నీ టెక్నికల్ అంశాలన్నీ టెక్నోక్రాఫ్ట్ చూసుకుంటారని చెప్పారు. ఇలాంటి టెక్నికల్ విషయాల్లో రాజకీయ నాయకులు నిర్ణయాలు ఉండవని, ప్రభుత్వంతో వాటికి సంబంధం లేదని పేర్కొన్నారు. సోమవారం కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ విచారణకు హరీష్ రావు హాజరయ్యారు.
ఫోన్ ట్యాపింగ్తో నాకు సంబంధం లేదు, ఉన్నదంతా ఉన్నత అధికారులకు తెలుసు. ఎస్బీఐ చీఫ్గా నా డ్యూటీ మాత్రమే చేసిన. సిట్ విచారణలో ప్రభాకర్ రావు వెల్లడి. చాలా ప్రశ్నలకు తెలియదు, గుర్తులేదు అంటూ జవాబు. ఎస్ఐబి డేటా ధ్వంసం రివ్యూ కమిటీ పరిధిలో అంశం, తాను ఆదేశించినట్లు ఆధారాలుంటే చూపాలని ఎదురు ప్రశ్న. ఎనిమిది గంటలు కొనసాగిన విచారణ, రేపు మళ్లీ రావాలని సిట్ ఆదేశం. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడైన ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు సోమవారం సిట్ విచారణకు హాజరయ్యారు. ఫోన్ ట్యాపింగ్తో తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్తూనే ఉన్నదంతా ఉన్నతాధికారులకు తెలుసని ఆయన చెప్పారు. తాను ఎస్ఐబి చీఫ్గా తన డ్యూటీ మాత్రమే చేశానని చెప్ తెలిపారు. ఎస్ఐబి ఆఫీస్ సహా హార్డ్ డిస్కుల ధ్వంసంపై ప్రశ్నించగా అదంతా రివ్యూ కమిటీ పరిధిలో అంశమని పేర్కొన్నారు. ఫోన్ ట్యాపింగ్ చేయాలని, హార్డ్ డిస్కులను ధ్వంసం చేయాలని తాను ఆదేశించినట్లు ఆధారాలుంటే చూపాలని సిట్ అధికారులను ఎదురు ప్రశ్నించినట్లు తెలిసింది. ప్రభాకర్ రావు వాట్సాప్కు వచ్చిన ఫోన్ కొన్ని నెంబర్లు అందులో అంశాలను అధికారులు చూపగా గుర్తులేదు, మర్చిపోయాని సమాధానం ఇచ్చినట్టు సమాచారం. పథకం ప్రకారమే ప్రభాకర్ రావు లొంగిపోయిండు. అమెరికాలో ఆయనకు కేసీఆర్ ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఇచ్చింది అని బండి సంజయ్ అంటుండు. సిట్ విచారణ స్టేట్మెంట్ను బయటపెట్టాలి. ప్రభాకర్ రావు వల్ల చాలా మంది జీవితాలు నాశనమయ్యాయని ఫైర్. ఉక్రెయిన్పై రష్యా భీకర దాడి, నాలుగు వందల డెబ్బై తొమ్మిది డ్రోన్స్, ఇరవై మిసైల్స్తో అటాక్. ఇప్పటి వరకు ఇదే అతిపెద్ద డ్రోన్ దాడి. ఉక్రెయిన్ రెండు వందల డెబ్బై ఏడు డ్రోన్లు, పంతొమ్మిది మిసైళ్లను కూల్చేశామని ప్రకటన. లోకల్ ట్రైన్ నుంచి జారిపడి నలుగురు మృతి. ముంబైలో ఘటన, తొమ్మిది మందికి తీవ్ర గాయాలు. ఫుట్ బోర్డుపై ప్యాసింజర్ల జర్నీ. మూలమలుపుల వద్ద దగ్గరకు వచ్చిన రెండు రైళ్లు ఒకరి బ్యాగులు మరొకరికి తగలడంతో ప్రమాదం. ట్రాక్పై పడిపోయిన ప్రయాణికులు. సబర్బన్ రైళ్లకు ఆటోమేటిక్ డోర్ క్లోజింగ్ ఏర్పాటుకు రైల్వే శాఖ నిర్ణయం. హనీమూని మర్డర్, సుపారీచ్చి భర్తను చంపించిన భార్య ప్రియుడితో కలిసి దారుణం. మేఘాలయలో మిస్ అయిన ఇండోర్ జంట కేసులో వీడిన మిస్టరీ, భార్య సహా ఐదుగురి అరెస్ట్. బనకచర్లపై ఏపీ కేంద్రం కొత్త ఎత్తుగడ. గోదావరి కావేరీ లింకును గోదావరి సోమశిల కావేరీ లింకుగా మార్చే కుట్ర. తొలుత జీబీ లింకు ద్వారా నీటిని తమిళనాడుకు తరలించే యోచన. ఇది పూర్తయ్యాక గోదావరి సోమశిల లింకు చేపట్టేలా ప్రణాళిక. ఈ నెల పన్నెండున ఎన్డబ్ల్యూడిఏ టాస్క్ ఫోర్స్ కమిటీ మీటింగ్. ఆ రోజు జరగాల్సిన జీసీ లింకు కన్సల్టెన్సీ మీటింగ్కు ఇరవై నాలుగు వాయిదా. ముందే టాస్క్ ఫోర్స్ మీటింగ్ పెట్టడంపై అనుమానాలు.
గోదావరి బనకచర్ల జీబీ లింక్ ప్రాజెక్టుపై ఏపీ కేంద్రం కలిసి కొత్త ఎత్తుగడ వేశాయి. తెలంగాణ ప్రయోజనాలకు గండికొట్టేలా గోదావరి జలాలను దోచుకెళ్లేందుకు వ్యూహం పన్నుతున్నాయి. గోదావరి కావేరీ లింకు మాటున జీబీ లింకు అధికారికంగా ముందుకు తీసుకెళ్లే కుట్రకు తెరలేపుతున్నాయి. నదుల అనుసంధానంలో భాగంగా కేంద్రం ప్రతిపాదించిన జీబీ గోదావరి కావేరీ లింకును పక్కకు పడేసి గోదావరి సోమశిల కావేరీ లింకుగా మార్చే చేపట్టే ప్రతిపాదనను తెరపైకి తీసుకొస్తున్నట్టున్నాయి.